ప్రియులారా, ఈ సమయంలో మరి యేసు ప్రభుని గూర్చి ఆయన కల్వరి శిలువలో చేసినటువంటి బలియాగాన్ని గూర్చి ధ్యానం చేస్తూ వచ్చాం. గత మూడు గంటలుగా దేవుని యొక్క వాక్యం వింటూ వచ్చాం. యేసు ప్రభువారు కల్వరి శిలువలో చేసిన కార్యాన్ని బట్టి మానవాళికి రక్షణ దేవుడు సిద్ధపరిచినట్టుగా మనం చూస్తాము. మానవుడు పాపంలో పుట్టి పాపంలో పెరిగి పాపంలో జీవిస్తూ ఉన్నాడు. నువ్వు వద్దనుకున్నా కావాలనుకున్నా నీ జీవితంలో పాపం జరిగిపోతూనే ఉంటుంది. పాపం వల్ల వచ్చే జీవితం మరణం అంటే రెండవ మరణం నరకం. దాని నుంచి దేవుడు మనల్ని తప్పించాలని, ఆ ప్రభు మనందరినీ కూడా రక్షించుకొని పరలోకాన్ని తీసుకెళ్ళాలని చెప్పి దేవుడు లోకమును ఎంతో ప్రేమించి ఆయన కుమారుడైన యేసు ప్రభుని లోకానికి పంపించి మనందరి పాప నిమిత్తం పాప శిక్ష అంతా ఆయన మీద మోపి ఆ ప్రభు కల్వరి శిలువలో చేసిన కార్యాన్ని బట్టి, పొందిన శ్రమలను బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి ఆ రక్తంలో మన పాపాన్ని క్షమాపణ ఏర్పాటు చేసి ఎవరైనా సంధిలో పాపం ఒప్పుకుంటారో వారి పాపాలు క్షమిస్తానని దేవుడు మాకు వాగ్దానం చేసి మన కొరకు గొప్ప రక్షణ సిద్ధపరిచాడు. ఆ విషయాలన్నీ మనం ధ్యానం చేస్తూ వచ్చాం. మొట్టమొదటి మాటలో మనం ఆలోచన చేసాం కదా, దేవుడు ఎంతగా ప్రేమ కలిగినటువంటి వాడు అనే విషయాన్ని ఆలోచన చేసాం. తను అప్పుడే తన ముఖం మీద ఉమ్మివేసిన వారిని, ఆయన చేతుల్లో మేకులు కొట్టినటువంటి వారిని, కొరడాలతో కొట్టిన వారిని వాళ్ళ కళ్ళ ముందే ఉంటే దేవుడు ప్రార్థన చేసి, తండ్రి వీరు ఏమి చేస్తున్నారు, వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని చెప్పాడు. అంటే ఎదురుగుండా ఉన్నటువంటి అంత భయంకరంగా క్రూయల్గా చాలా క్రూరత్వంతో యేసుప్రభుని బాధపెట్టి కొరడాలతో కొట్టినట్టు వారందరినీ యేసుప్రభు క్షమించాడు. నిన్ను నన్ను కూడా క్షమించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నట్లుగా మనం చూస్తాం, ప్రొవైడెడ్ మన పాపం దేవుని ద్వారా ఒప్పుకున్నట్లయితే. రెండో మాటలో మనం చూసినట్లయితే ఆ దొంగని యేసుప్రభు క్షమించినట్లుగా మనం చూస్తాము. పరిస్థితులన్నీ చూస్తూ వచ్చాడు, యేసు ప్రభు మాటలు వింటూ వచ్చాడు. ఆ దొంగలో పశ్చాత్తాపం కలిగింది ఏంటంటే, మనకైతే ఇది న్యాయమే అంటాడు. మనకైతే న్యాయమే అంటే నేను చేసింది తప్పే అని చెప్పి గ్రహించి, ఆ విషయాన్ని గ్రహించి పశ్చాత్తాపడి ప్రభుత్వాన్ని నీవు నాతో నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నప్పుడు ప్రభు నేడు నీవు నాతో కూడా పరదేశంలో కనుక పశ్చాత్తాపడి పాపాన్ని గ్రహించి ఒప్పుకున్నట్లయితే దేవుడు క్షమిస్తానని నేర్చుకున్నాం. మూడవ మాట తల్లి యొక్క బాధ్యతను గురించి మాట్లాడుతూ వచ్చారు. తల్లిదండ్రులను గౌరవించేటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నట్లుగా గమనించాలి. నీకు తల్లి తండ్రి ఉన్నట్లయితే వారిని గౌరవించి వారిని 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 వారి క్షేమాన్ని పట్టించుకొని వారిని ప్రేమించి గౌరవించి ఘనపరిచేటువంటి వారుగా మనం ఉండాలని చెప్పి దేవుడు, ఎందుకంటే తల్లిదండ్రుని సన్మానించేటువంటి వారిని దేవుడు దీవిస్తారని చెప్పి దీర్ఘాయుష్మంతులుగా చేస్తారని దేవుని యొక్క వాక్యం రాయబడింది. నాలుగో మాటలో మనం చూసినట్టయితే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి నిజంగా ఈ మాట యేసుప్రభు చాలా వేదంతో బాధతో మాట్లాడారు. ఎందుకంటే అప్పటిదాకా దేవుని సన్నిధి సహవాసం అనిపిస్తూ ఎన్ని శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా యేసుప్రభు భరిస్తూ వచ్చారు. కానీ నాలుగో దగ్గరకు వచ్చేప్పటికి యేసు ప్రభు తండ్రి చేయి విడిచిపెట్టలేదు, కానీ తండ్రి యేసు ప్రభు చేయి విడిచిపెట్టినట్లుగా మనం చూస్తాం. కారణం ఏంటి చెప్పండి? ఆయన చేయి విడిచిపెట్టాడంటే అది నరకమే. ఆ భయంకర నరక శిక్ష అనుభవించాడని చెప్పి చాలామంది భక్తులు రాస్తూ ఉంటారు. అంటే ఎప్పుడైతే తండ్రి తన చేయి విడిచిపెట్టాడో ఆ నరక శిక్ష అనుభవించాడనేటువంటి సంగతి కూడా చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు. అంతే, ఎందుకంటే దేవునితో సహవాసం లేనటువంటి పరిస్థితి నరకమే. ఆ రీతిగా ప్రభు నీ కొరకు నా కొరకు తండ్రి చేత చేయి విడిచిపెట్టబడి భయంకరమైన నరకాన్ని అనుభవించినట్లుగా మనం చూస్తున్నాం. ఐదోదిగా నీ కొరకు నా కొరకు దప్పికొన్నట్లుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభు ఎప్పుడైనా దప్పికొంటే ఒక ఆత్మ రక్షించబడుతుంది. ఆ సమరయ స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు నేను దప్పి ఆయన దాహం ఇవ్వనప్పుడు ఆమె రక్షించుకున్నట్లుగా మనం చూస్తాం కదా. కనుక ఆ రీతిగా యేసు ప్రభు దప్పికొన్నాడంటే మనందరినీ ఆయన దప్పికంటే ఆత్మల కొరకు దప్పిక దప్పి చెందే దప్పిక దప్పికొనేటువంటి వాడు అని చెప్పి జ్ఞాపకం చేసుకోండి. సమస్తం సమాప్తం చేసి ఆ ప్రభు ఏం చేసేటప్పుడు మీ నా రక్షణ కొరకు కావలసినవన్నీ దేవుడు ఏర్పాటు చేశాడు. నీ నీతో మాట్లాడడానికి, దర్శించడానికి, ఒప్పించడానికి, నీ పాపాలు క్షమించడానికి ఆ రక్తమంతా చిందించి సమస్తాన్ని ఏర్పాటు చేసి ఆ ప్రభుత్వం ఒకే ఒక మాట చెప్పాడు ఏంటంటే, మన పాపములు మనం ఒప్పుకునేట్లా ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేయనని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తాను. అయితే అన్నీ చేయడానికి ఇష్టపడతాం, కానీ చేసిన పాపాన్ని విడిచిపెట్టడానికి కానీ ఒప్పుకోవడానికి కానీ ఏమాత్రం కూడా ఇష్టపడకుండా అనేకులు దేవుని త్రోసివేసి ఎన్ని గుడ్ ఫ్రైడేస్ వచ్చినా అనేకమైన గుడ్ ఫ్రైడేస్ వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి, కానీ పాపం నుంచి విడిపించబడి పాపం నుంచి తొలగిపోయినటువంటి జీవితం ఎక్కడా కనబడట్లేదు చాలామంది. ఆ పాపాన్ని ప్రేమిస్తూ పాపాన్ని పట్టుకుని ఆ పాప బంధకాలను జీవిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసుప్రభు అన్నీ సిద్ధపరిచేసాడు, సమస్తం సిద్ధపరిచి సమస్తాన్ని ఉచితంగా నీకు ఇస్తానన్నాడు. రోకలు లేని వారిలో వచ్చి కొని భోజనం చేయడం చెప్పి దేవుడు అంటే ఏమీ లేకపోయినా నువ్వు వచ్చి నా దగ్గరకు వచ్చినట్టు నీకు రక్షణిస్తానని చెప్పి ప్రభు పిలుస్తూ ఉంటే ఇవన్నీ అంతా సిద్ధపరిచి ఉచితంగా ఇస్తా అంటే కూడా ఆ ఉచితంగా ఇచ్చేదాన్ని కూడా నువ్వు ఒప్పుకోకుండా నువ్వు నువ్వు అంగీకరించకపోయినట్లయితే బహు భయంకరమైన శిక్ష ఉంటుందని చెప్పి జ్ఞాపకం చేసుకోను. ఇంతకాలం తండ్రితో సహవాసం పోగొట్టుకొని తండ్రితో సహవాసాన్ని ఏర్పరచుకొని యేసు ప్రభు తన ప్రాణాన్ని వాలంటీర్గా దేవుని చేతిలో పెట్టినట్లుగా మనం చూస్తాను. యేసు ప్రభు చనిపోయినప్పుడు నాలుగు సంగతులు జరిగాయండి. మొట్టమొదటిగా ఏం జరిగింది చెప్పండి? మొట్టమొదటిగా యేసు ప్రభు చనిపోయినప్పుడు నాలుగు సంగతులు జరిగినట్లుగా మనం చూస్తున్నాం.
మొట్టమొదటిగా మనం చూస్తే ఆ మధ్యపు తెర తెగిపో చిరిగిపోయింది, పైనుంచి కిందకి తిరిగిపోయినట్లుగా మనం చూ- అంటే పాత నిబంధనలో ఈ యొక్క ప్రత్యక్ష గుడారం పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం ఉంటుంది కదా. పరిశుద్ధ స్థలం నుంచి అతి పరిశుద్ధ స్థలం మధ్యలో ఒక తెర ఉంటుంది, పెద్ద తెర, అరవై ఫీట్ల పొడుగు ఉంటుంది ఆ తెర. అది పైనుంచి కిందికి తిరిగినట్లుగా మనం చూస్తాం. పైనుంచి కిందికి తిరిగి అంటే ఏమైపోయిందంటే ప్రతి వారు కూడా దేవునితో సహవాసం. ఇంతకుముందు ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారి బలి అర్పించి ఆ రక్తాన్ని చిందించుకుని, రక్తం చిందించి ఆ రక్తం చేత పట్టుకుని పరిశుద్ధ స్థలం సంవత్సరానికి ఒకసారి ప్రవేశించేవాడు. కానీ యేసు ప్రభు లోకానికి వచ్చి చనిపోయిన తర్వాత ఆ మధ్యపు తెర పైనుంచి కిందకి అరవై ఫీట్లు పొడుగున్నటువంటి ఆ తెర తిరిగిపోయి పరిశుద్ధ స్థలం నుంచి అతి పరిశుద్ధ స్థలం అందరూ వెళ్ళడానికి, మనం అందరూ కూడా దేవుని సన్నిధికి వెళ్ళి దేవునితో సహవాసం చేయడానికి దేవుడు ఓపెన్ చేసినట్టుగా మనం చూస్తాము. సో రెండవ సంగతి ఏం జరిగిందంటే పెద్ద భూకంపం కలిగింది. అంటే సృష్టికర్త అయిన దేవుడు తను ఎప్పుడైతే చనిపోయాడో సృష్టి స్తంభించి సృష్టి ఏం చేస్తుంది చెప్పండి? ప్రొటెస్ట్ చేస్తున్నట్లుగా మనం చూస్తాం. మూడోదిగా మనం ఆలోచన రాళ్ళు పగిలిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అవి పెద్ద పెద్ద కొండలు పగిలిపోయినాయని చెప్పి రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. అంటే కఠినమైన హృదయాన్ని కూడా బద్దలైపోతాయని చెప్పి ఆ వార్త విన్నప్పుడు సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెరితనం, రక్షించబడుతున్న మనకి దేవుని శక్తి. కాబట్టి ఆ బండ బండబారిన హృదయాన్ని కూడా పగిలిపోతాయని చెప్పి రాయబడింది. ఆఖరి నాలుగోదిగా మనం చూసినట్టయితే అనేక సమాధులు తెరవబడినట్లుగా మనం చూస్తున్నాం. చాలామంది సమాధుల నుంచి బయటకు వచ్చారు. యేసుప్రభు తిరిగి లేచేంత వరకు కూడా వారు యెరూషలేములో ఉండి యేసుప్రభు తిరిగి లేచిన తర్వాత యేసుప్రభుతో పాటు ఆరోహణమై ఆ జ్యేష్ఠుల సంఘం అంటే యేసుప్రభు తెరని తెరగా పట్టుకుని వారితో పాటు వెళ్ళిపోయి వీళ్ళందరూ కూడా కలిసి పరలోకంలో జ్యేష్ఠుల సంఘంగా ఏర్పాటు చేయబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈ రీతిగా ప్రభు అంతా సమాప్తం చేసి సమస్తాన్ని మనకు అనుగ్రహించి సమస్తం మనకి సిద్ధపరిచి ప్రతి విషయంలో నీకు సహాయం చేసి నేను రక్షించుకుని పరలోకాన్ని తీసుకెళ్ళాలని, మీ పాపాలన్నీ ఎంత ఘోర పాపనైనా వాక్యం రాయబడుతుంది ఏంటంటే యెషయా ఒకటి పద్దెనిమిది అంటే మీ పాపం రక్తంలో ఎర్రనివైనా సరే మిమ్మల్ని తెల్లగా చేస్తానని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఎంత ఘోర పాపినైనా క్షమించడానికి ప్రభు సిద్ధంగా ఉండి ఆయన రక్తంలో మన పాప క్షమాపణ ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క గొప్ప ఆయన ప్రేమనే కానీ, ఆయన చేసిన బలియాగమే కానీ, ఆయన చేసిన కార్యమే కానీ, మన పట్ల ఉన్నటువంటి ప్రేమను అన్నింటినీ జ్ఞాపకం చేసుకుని మన పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకున్నట్లయితే దేవుడు మనకి క్షమిస్తాడు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎంతమంది ఇంకా మీ పాపాలు క్షమించబడ్డాయి, ఎంతమంది పాపాలు ఇంకా క్షమించబడలేదు? మీ పాపాలు క్షమించబడాలి అనుకున్నట్లయితే నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా పశ్చాత్తాపడాలి, ఒప్పించబడాలి. నీ పాపం దేవుని ద్వారా ఒప్పుకున్నట్లయితే క్షమించబడతాయి. మీ పాపం దేవుని ద్వారా ఒప్పుకోకపోయినట్లయితే నీ పాపం క్షమించబడదు, నీకు దేవునికి ఎటువంటి సంబంధం లేదు.
చాలా జాగ్రత్తగా మన జీవితాన్ని కనిపి అనేక గుడ్ ఫ్రైడేస్ వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి, వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. కానీ మన జీవితాల్లో మార్పు, చాలామంది పాపాన్ని విడిచిపెట్టుకోలేక మోసపోయినటువంటి పరిస్థితుల్లో సాతాను ఏం చేస్తుంది చెప్పండి? మోసం చేస్తూ ఉంటుంది. అనేకులు మోసం చేసి ఏం చేస్తుంది చెప్పండి? దేవుని మాటకు విధేయత చూపించకుండా వెళ్ళిపోతూ పాపంలోనే జీవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు ఎంతో ప్రేమ కలిగినటువంటి వాడు, కానీ ఆయన ఎంత ప్రేమ కలిగినటువంటి వాడు అంతా ఆయన ఆయన న్యాయవంతుడు. అందుకే దేవుని యొక్క వాక్యం ఆయన న్యాయాన్ని బట్టి తీర్పు తీరుస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యం చదివిస్తాడు. ఎందుకంటే మనందరికీ అన్ని చక్కని అవకాశాలు ఇచ్చి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా యేసు ప్రభు కల్వరిలో చేసిన కార్యాన్ని గురించి చాలా చక్కగా వివరించబడింది. నువ్వు రక్షించబడాలి, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలి, పాపాలు క్షమించబడాలి, మారు మనసు పొందాలి, దేవుని బిడ్డలుగా స్వీకరించబడాలి, దేవుని విశ్వాసం ఉంచాలి అంటే ఈ మాటలన్నీ కూడా విన్నాం. విన్న తర్వాత కూడా ఒకవేళ నీ జీవితంలో ప్రభునందు విశ్వాసం ఉంచకుండా జీవించినట్లయితే నీకు మిగిలేదంతా కూడా నరకమే. నరకం అనేటువంటిది బహు భయంకరమైనటువంటిదండి. అది అసలు ఎవరు తలంచడానికి చాలా భయంకరమైనటువంటి పనిష్మెంట్ ఏంటంటే నరకం. ఎందుకనమాట, ఒకసారి మీరు గ్యాస్ స్టవ్ దగ్గర ఏలు పెట్టండి, ఎట్లా ఉండదు చూడండి, పెడితే ఎట్లా ఉండదు, ఎంత భయంకరంగా అసలు ఆ వేడి నువ్వు భరించలేనటువంటి వేడి. అయితే ఇరవై వేల డిగ్రీలతో మండు ఫారెన్ హీట్ మండుతూ మండుతున్నటువంటి అగ్నిగుండంలో నువ్వు కాలుతూ కాలుతున్నట్లయితే నీ శరీరం అంతా కాలుతూ ఉంటే ఎలా తప్పించుకుంటారు చెప్పండి? నరకం అనేటువంటిది is hopeless place. Hopeless place అంటే నరకం అనేటువంటి అంటే నువ్వు బయటకు వస్తావనేటువంటి ఏమాత్రం కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి నరకం. ఒకసారి నరకంలో పడ్డావనుకున్నావు, ఇంకా నువ్వు బయటకు వచ్చే అవకాశాలు లేవు. కోట్లు కోట్లాన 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 సంవత్సరం కాలుతూనే ఉంటావు, ఇంకా బయటకు వచ్చే అవకాశం లేనే లేదు. దాహం అవుతుంది, ఎన్నో కోరికలు ఉంటాయి, ఒక్క కోరిక కూడా తీర్చబడదు. ఆ తర్వాత జ్ఞాపకాలు వస్తూ ఉంటాయి. ఆ రోజు గుడ్ ఫ్రైడే రోజు పాస్టర్ గారు అయితే మాట్లాడితే ఆ రోజు నేను పాపం ఒప్పుకుని ఉంటే ఇక్కడికి వచ్చేదాన్ని కాదేమో, వచ్చేవాడిని కాదేమో అని చెప్పి ఆ జ్ఞాపకం వచ్చినప్పుడు జుట్టు పీక్కుంటావు, పళ్ళు కొరుక్కుంటావు, ఇటు పరిగెడతావు అటు పరిగెడతావు, బయటకు వచ్చే అవకాశం మాత్రం ఏమాత్రం కూడా లేదు. కానీ యేసు ప్రభు ప్రేమ అపారమైనటువంటి ప్రేమ, అన్నీ సిద్ధపరిచి రెండు చేతులు చాపి నీ వైపు పిలుస్తూ, నా కుమారుడు నా కుమార్తె దగ్గరకు వస్తే నిన్ను క్షమిస్తాను, నువ్వు చేసిన పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకో, యేసు రక్తం ప్రతి పాపను పవిత్రంగా చేస్తుంది కాబట్టి ఆ రీతిగా నువ్వు ఒప్పుకున్నట్లయితే నువ్వు క్షమించబడతావు, రక్షించబడతావు, దేవుని బిడ్డగా మార్చబడతావు, దేవుని కుమారులుగా కుమార్తెగా నిన్ను స్వీకరిస్తాడు, పరలోక రాజ్యాన్ని వారసులు అవుతావు. ఈ లోకంలో బ్రతికినంతకాలం దేవుడు మనకి ఆశీర్వాదం, దేవుడు దీవెన ఇస్తాడు, మంచి భవిష్యత్తు ఇస్తాడు, దీవిస్తాడు. కానీ పాపం కావాలనుకుంటే మాత్రం నీ పాపం నిన్ను పట్టుకుంటుంది, బంధిస్తుంది, ఎక్కడ లాక్కెళ్ళిపోతుంది, నరకానికి లాక్కుని వెళ్ళిపోతుంది. ఒక మాట చూద్దాం చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచ్చిన చదవండి. పది ఇరవై తొమ్మిది.
ఇట్లుండగా దేవుని కుమారుని
ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి
పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు
తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి
సాధనమైన నిబంధన అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను
కృపకు మూలము ఆత్మను తిరస్కరించిన వాడు
తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు
ఎంత ఎక్కువైన దండనకు పాత్ర ఎంచబడిన మీకు తోచున్నాను.
పాత్రుడుగా ఎంచబడినని తోచును.
ఏమన్నా చెప్పండి. ఎవరైతే ఈ మాటలు విన్న తర్వాత వారి జీవితాల్లో నేను పాపినని గ్రహించి పాపాన్ని దేవుని ద్వారా ఒప్పుకోకుండా ఈరోజు దేవుని సన్నిధి విడిచిపెట్టి వెళ్ళిపోతున్నట్లయితే దేవుడు వారితో ఏమన్నా చెప్పండి, ఏం చేస్తున్నావట? యేసు ప్రభువుని నీ పాదాలతో తొక్కుతున్నావట, మీ పాపాలు కడిగే రక్తాన్ని అపవిత్రమైనదిగా ఎంచుతున్నావట, ఆత్మ నిన్ను ప్రేరేపిస్తుంటే కృపకు మన ఆత్మను తిరస్కరిస్తూ దాని ప్రేరేపణ త్రోసివేసి వెళ్ళిపోతున్నావని చెప్పి దేవుని యొక్క వాక్యం జ్ఞాపకం చేస్తాను. ఎన్నిసార్లు గద్దించిన లోబడివాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగునని చెప్పి దేవుని యొక్క వాక్యం చదివిస్తాను. ఇంకో మాట చూద్దాం చూడండి, కీర్తనలు ఏడవ అధ్యాయం పదకొండవ వచ్చిన కీర్తన ఏడు పదకొండు చదవండి.
న్యాయమును బట్టి ఆయన
న్యాయాన్ని బట్టి ఆయన తీర్పు తీర్చును,
ఆయన ప్రతిదినము కోపపడు
ఆయన ప్రతిదినము కోప్పడు దేవుడు.
ఒక్కడను మరలని యెడల
ఒకడును మళ్ళని ఎడల
ఆయన తన ఖడ్గమును
ఆయన తన ఖడ్గమును పదును పెట్టును కదమ్మా, తన విల్లెక్కి పెట్టి దాన్ని సిద్ధపరిచున్నాడు.
తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచి ఉన్నాడు. వాని కొరకు మరణ సాధనము సిద్ధపరిచి ఉన్నాడు.
వాని కొరకు మరణ సాధనము సిద్ధపరిచున్నాడు. దేవుడు ఏమన్నా చెప్పండి, న్యాయం బట్టి తీర్పు తీర్చేటువంటి దేవుడు, ఎవరిని కూడా అన్యాయం చేసే దేవుడు కాదు. దేవుని యొక్క రక్షణ సువార్త మీ అందరికీ వినపడింది. నిన్ను బ్రతిమలాడుతున్నాడు, నిన్ను ప్రేరేపిస్తా ఉన్నాడు, నీ పాపం నుంచి బయటికి రమ్మని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
ఇంకా ఇవన్నీ విన్న తర్వాత కూడా ఇంకా మీ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని మాటకు విధేయత చూపించకుండా మీ పాపాన్ని ప్రేమించి పాపాన్ని దూరుకొని పాపాన్ని విడిచిపెట్టుకోలేక ఆ పాపం కొరకు వెళ్ళిపోయినట్లయితే వాని కొరకు మరణ సాధనాన్ని సిద్ధపరిచి. ఇప్పుడు కళ్ళు మూస్తే అక్కడ కళ్ళు తెరుస్తావు, భయంకరమైన ఆరునగిలో కళ్ళు తెరుస్తావు, భయంకరమైన పరిస్థితి. అక్కడ పురుగు చావదు, అగ్ని అయిపోతుంది, దాని బాధ సంబంధమైన పొగ యుగ యుగాలు లేస్తుందని చెప్పి దేవుని యొక్క వాక్యం చదువు. కాబట్టి ఆ యేసయ్య ప్రేమ ఎంతో ప్రేమ కాబట్టి ఈ గుడ్ ఫ్రైడే రోజున దేవుడు నిజంగా శుభ శుక్రవారం రోజున మనకు కూడా శుభాన్ని దయచేసి రక్షించబడి దేవుని బిడ్డలుగా మార్చబడి, ప్రభా నన్ను క్షమించిన ఆయన, తెలిసి తెలియక ఇంతకాలం పాపం చేస్తూ వచ్చాను ప్రభు నన్ను క్షమించిన ఆయన చెప్పి దేవుని దగ్గర మన పాపం ఒప్పుకుందాం, దేవునితో సరి చేసుకుందాం. ప్రభా నన్ను బిడ్డగా స్వీకరించిన ఆయన అంటే ఏమంటే తను ఎందరు అంగీకరించారు అనగా ఆయన నామందు విశ్వాసంతో వారందరికీ ఆయన పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహిస్తానని చెప్పినటువంటి దేవుడు, వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం, ప్రభుకి మన జీవితాన్ని అప్పగించుకుందాం, పాపం ఒప్పుకుందాం, క్షమాపణ పొందుదాం, దేవుని సన్నిధికి వెళ్దాం, ఒక నిశ్చయతతో దేవుని సన్నిధికి వెళ్దాం.